హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య రాజ్ని నిలదీస్తుంది కదా, అసలు ఈ బిడ్డ గురించే అందరూ మాట్లాడుతున్నారు కానీ ఈ బిడ్డ కన్న తల్లి గురించి ఎవ్వరూ మాట్లాడటం లేదు. చెప్పండి, ఈ బిడ్డని కన్న తల్లి ఎవరు? ఒకవేళ వీడు మీ బిడ్డ అయితే, ఈ దుగ్గిరాల ఇంటి వారసుడైతే తనని కన్న తల్లి ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అని అడుగుతాడు కావ్య. రాజ్ కావ్యకి సమాధానం చెప్తాడు. తను అసలు ఈ భూమిపైనే లేదు, వీడిని నా చేతిలో పెట్టి తను అనంతలోకాలకి వెళ్ళిపోయింది. ఎవ్వరూ లేని అనాథలా ఈ బిడ్డ పెరగడం నాకు ఇష్టం లేదు. వీడు నా వారసుడు కాబట్టి నాతోనే నాతోనే వీడు ఉంటాడు అని ఒక క్లారిటీని ఇస్తాడు రాజ్ కావ్యకి. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి కనకం మాట మాట అనుకుంటూ ఉంటారు. కనకం ఇంకా పాపం బాధపడుతుంటే అపర్ణాదేవి మాత్రం మీ అమ్మాయి జ్యేష్ఠాదేవిలా మా ఇంట్లో అడుగుపెట్టిన తర్వాతే ఈ సమస్యలన్నీ వచ్చాయి అని చెప్పి కావ్యనే నిందిస్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇంకొక మాట మా అమ్మాయి గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు, తప్పంతా మీ అబ్బాయి చేస్తే మా అమ్మాయిని అంటున్నారేంటి అని చెప్పి కనకం కూడా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తుంది. కావ్య మాత్రం కనకం దగ్గరికి వచ్చి, అమ్మా నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను, నా భర్తతోనే నేను జీవితం పంచుకోవాలి అనుకుంటున్నాను. ఈ విషయంలో మీరు ఎక్కువగా మాట్లాడద్దు. నేను చచ్చినా బ్రతికినా నా భర్తతోనే, కాబట్టి నేను ఆయన్ని అర్థం చేసుకున్నాను, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని కనకం కృష్ణమూర్తి వాళ్ళని పాపం పంపించేస్తుంది కావ్య. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆ బాబు పాల కోసం ఏడుస్తూ ఉంటాడు. రాజ్కి అది అర్థం కాక పాపం బాబుని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఆ విషయాన్ని అర్థం చేసుకున్న కావ్య వెంటనే ఇంకా కిచెన్కి వెళ్ళి పాలని బాటిల్లో తీసుకొచ్చి బాబుకి పాలు తాగిస్తుంది. కావ్య వైపు రాజ్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. చూడండి, కొన్ని విషయాలు మీకు తెలియకపోయినా నేను వాటిని అర్థం చేసుకోగలుగుతున్నాను. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుందని మీరు అన్న మాటని నేను గౌరవించాలి అనుకుంటున్నాను. ఇకపై మీరు ఈ బిడ్డకి తండ్రో కాదో నాకు తెలియదు, కానీ నేను వీడిని అమ్మలా చూసుకుంటాను అని కావ్య చెప్తుంది రాజ్తో. రాజ్ కావ్య వైపు చాలా అభిమానంగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. స్వప్న విజయవాడ నుండి ఇంటికి తిరిగి వస్తుంది. రుద్రాని, రాహుల్ అందరూ చాలా క్యాజువల్గా ఉంటారు.
ఏమైంది, ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉన్నారు అని అడుగుతుంది స్వప్న. నిజం తెలిస్తే నువ్వు కూడా అలాగే ఉంటావులే అని అంటుంది రుద్రాణి. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఆహా ఏం లేదు, నువ్వు విజయవాడలో ఉన్నంతకాలం సంతోషంగా ఉన్నానని చెప్తున్నా అని అంటుంది రుద్రాణి. ఓ అవునా, నిజమేలే, నాకు ప్రశాంతంగా ఉంది, నీ మోహం చూడకుండా ఉన్నాను కదా. ఇంతకీ కావ్య ఎక్కడా అని చెప్పి ఇంకా ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళిపోతుంది స్వప్న. ఇది ఇలా ఉండగా కావ్య కిచెన్కి వస్తుంది. బాబుకి పాలు తాగించే టైం అని ఇంకా అలా అంతా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది కావ్య. ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తుంది. ఏం కావాలి చిన్నత్తయ్య గారు అని అడుగుతుంది కావ్య. ఏమీ వద్దు, నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. చెప్పండి అని అంటుంది కావ్య. నేను నిన్ను అపార్థం చేసుకున్నాను కావ్య. నువ్వు కావాలనే అప్పుని ఇంటి కోడలిగా చేసి పెత్తనం అంతా మీరే తీసుకోవాలని అనుకుంటున్నారని ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నాను. రాజ్ చాలా మంచివాడు, ఎప్పుడూ రాజ్ ఎలాంటి తప్పు చేయలేదు. దుగ్గిరాల ఇంటికి అసలైన వారసుడు, వారసత్వం తీసుకుంది రాజేనని మేము చిన్నప్పటి నుండి రాజ్ని అలానే చూశాం. కానీ కట్టుకున్న భార్యవి నువ్వు ఉండగా రాజ్ ఒక బిడ్డని వేరే ఎవరో అమ్మాయితో కని తనని ఇక్కడికి తీసుకువచ్చాడు. ఆ బిడ్డని చూసి నీ స్థానంలో ఉన్న ఏ అమ్మాయి అయినా ఏ ఆడపిల్ల అయినా భర్త మొహాన చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ నువ్వు మాత్రం రాజ్ని అర్థం చేసుకొని రాజ్కి తోడుగా నిలిచావు. ఇప్పుడు ఆ బిడ్డకి అమ్మగా మారుతున్నావు. నీలాంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు కావ్య, ఎక్కడ ఉంటారు? నిన్ను నేను ఇన్నాళ్ళు అపార్థం చేసుకున్నాను, కానీ నీ మంచితనం, నీ వ్యక్తిత్వం నాకు ఇప్పుడే అర్థమైంది కావ్య అని అంటారు ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య అని ధాన్యలక్ష్మిని హక్ చేసుకుంటుంది కావ్య. ఊరుకో కావ్య, ఊరుకో, నీ మంచితనాన్ని నా అజ్ఞానం కళ్ళు కప్పేసింది. ఇన్నాళ్ళు ఎన్నో సూటిపోటి మాటలతో నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించమ్మా కావ్య అని అంటారు ధాన్యలక్ష్మి. అయ్యో చిన్నత్తయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పాలని నేను ఏనాడు అనుకోలేదు అని పాపం చాలా హ్యాపీ అండ్ ఎమోషనల్గా ఫీల్ అవుతుంది కావ్య. ఇందిరాదేవి గారు అక్కడికి వచ్చి, శభాష్ ధాన్యలక్ష్మి, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. నిజంగా ఒక అమ్మాయిని ఇలా అర్థం చేసుకోవాలని నిన్ను చూసే నేర్చుకోవాలి అని అంటారు ఇందిరాదేవి గారు. అత్తయ్య, కావ్యకి అన్యాయం జరిగింది, రాజుని మీరైనా నిలదీయాలి కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏమని నిలదీస్తాం? ఒక బిడ్డనే మోసుకు వచ్చి మన చేతిలో పెట్టాడు, వాడిని ఏమని నిలదీస్తాం? నిలదీస్తే కట్టుకున్న భార్యగా కావ్యకి ఆ హక్కుంది. అలాంటిది కావ్య వాడిని అర్థం చేసుకుంది. ఇంకా మనం నిలదీయడానికి ఏముంటుంది ధాన్యలక్ష్మి అని అంటారు ఇందిరాదేవి.
అత్తయ్య అని ఒక గొంతు వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అపర్ణ ఉంటుంది. మీరు ఈ కావ్యని ఉత్సవ విగ్రహంలా ఊరంతా ఊరేపుతున్నారు. మీకు ఒక విషయం అర్థం కావటం లేదు. నాకు నిన్నటితోనే ఆ విషయంలో ఒక స్పష్టత వచ్చింది. ఈ కావ్యకి మన దుగ్గిరాల ఇంటి కోడలుగా ఉండడం అంటే ఇష్టం. ఈ పరువు, ప్రతిష్ట, ఈ ఇంటి గొప్పతనం, ఈ ఇంట్లో ఉండే హోదా, నలుగురిలో ఉండే యొక్క పేరు ప్రఖ్యాతలు, వీటి కోసం మాత్రమే రాజుని ఈ కావ్య పెళ్లి చేసుకుంది. నాకు ఇన్నాళ్ళు నేను అది అనుకోలేదు, కానీ ఇప్పుడు నాకు ఆ విషయం అర్థమవుతుంది. రాజు ఎంతలా చీకొట్టినా, నేను ఎంతలా చీత్కరించుకున్నా, ఈ ఇల్లు తన్ని కోడలిగా ఒప్పుకోకపోయినా తను ఎందుకు ఇంటికి కోడలుగా ఉందంటే కేవలం నలుగురిలో తన పేరు ప్రఖ్యాతలు మారుమోగాలని. ఇప్పుడు కూడా రాజ్ చేసిన పనికి తను ఇల్లు వదిలి వెళ్ళిపోకుండా రాజ్ని అర్థం చేసుకుంటున్నట్టు అందరి ముందు నటిస్తూ తను ఈ ఇంటిలోనే తిష్ట వేయాలని బాగా నిర్ణయించుకుంది అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఛ, ఇన్నాళ్ళు ఈ ఇంటి పెద్ద కోడలిగా అన్ని బాధ్యతలు నీకు అప్పచెప్పి ఇంటిని సరైన క్రమంలో సరైన దారిలో నడిపిస్తావని నమ్మాను. కానీ కావ్య విషయంలో నీ బుద్ధి ఇంత వంకరిగా ఉంటుందని నేను కల్లో కూడా అనుకోలేదు. ఒక అమ్మాయి తన భర్తే ప్రాణంగా భావించి తన భర్త తప్పు చేసినా తన వెనకాల నించొని తనకి ఎవ్వరి నీడ పడనివ్వకుండా తనని ఎల్లకాలం తనతోనే జీవించాలి అని స్వచ్ఛమైన మనసుతో కోరుకుంటున్న ఒక అమ్మాయిని ఇంతలా ఇంతలా దిగజారిపోయి అర్థం చేసుకుంటావా అపర్ణ? నువ్వు ఆలోచిస్తున్న విధానం చాలా తప్పు అని అంటారు ఇందిరాదేవి. ఈ విషయం మీకు ఇప్పుడు కాదత్తయ్యా, తర్వాత తర్వాత అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. కావ్య, నువ్వు మీ అత్తయ్య మాటలేమీ పట్టించుకోవద్దు, తను అంతే అని అంటుంది ఇందిరాదేవి. పాపం కావ్య ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ నిద్రలేస్తాడు. ఇంకా మార్నింగ్ అవుతుంది. రాజ్ అలా లేచి చూసేసరికి కావ్య బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఇంకా మిల్క్ అయితే ఇస్తూ ఉంటుంది. ఏవండి, మీకోసం కాఫీ తీసుకువచ్చాను, అక్కడ చూడండి అని ఇంకా బాబుని తీసుకొని హాల్లోకి వెళ్తుంది కావ్య. రాజ్ మాత్రం కావ్య వైపే చూస్తూ కళావతి. స్వప్న హాల్లో కాఫీ తాగుతూ ఉంటుంది. స్వప్న బాబుని చూస్తుంది. ఏంటి కావ్య, ఎవరు ఈ బాబు అని అడుగుతుంది. కావ్య పాపం ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. అక్కడే ఉన్న ఇందిరాదేవి, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్ వీళ్ళందరూ కూడా సైలెంట్గా ఉంటారు. అడిగితే చెప్పరే, ఎవరి బాబు, ఇంతకు ముందు మన ఇంట్లో లేడు కదా, ఎవరు అని చెప్పి అడుగుతుంది స్వప్న. రుద్రాని ఈ బాబు గురించి తెలుసుకోవాలంటే నీకు జరిగిందంతా చెప్పాలి అని అంటుంది రుద్రాణి. మీరు చెప్తారా చెప్పు అని అంటుంది స్వప్న. ఈ బాబు ఎవరో కాదు, రాజ్ కన్న బిడ్డ అని అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. వాట్, పిచ్చెక్కిందా మీకు? అసలు బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నారా? రాజ్ కొడుకేంటి అని అంటుంది స్వప్న. అక్క, రుద్రాణి గారు చెప్పేది నిజమే అని అంటుంది కావ్య. ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటే ఏంటి కావ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాజు బిడ్డ ఏంటి అని అంటారు. ఇంకా జరిగిందంతా చెప్తారనమాట కావ్య. అదేంటి, అయినా రాజ్ నీకు ఇంతలా అన్యాయం చేస్తున్నాడా అని అడుగుతారు. అప్పుడే ఇంకా రాజ్ ఆఫీస్కి వెళ్దామని అలా హాల్లోకి వస్తాడు. రాజ్, ఏంటి రాజ్ ఇది, నువ్వు మా చెల్లికి ఇంతలా అన్యాయం చేస్తావా అని అడుగుతుంది స్వప్న. రాజ్ ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇన్నాళ్ళు కావ్యని ఎప్పుడు ప్రేమగా చూసిందే లేదు, అది మీకు ఎంత దగ్గరవుదామన్నా నువ్వు మాత్రం నాకు ఇలా ఉంటే ఇష్టం ఉండదు, అలా ఉంటే ఇష్టం ఉండదు, అప్పలమ్మలా ఉన్నావు, తిప్పలమ్మలా ఉన్నావని చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఒక బిడ్డను తీసుకువస్తావా? అసలు మీ మనస్సాక్షైనా మీరు చేసిన పని ఒప్పుకుంటుందా రాజ్ అని అడుగుతుంది స్వప్న. రాజ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. అక్క, నువ్వు ఆయన్ని నిలదీయద్దు, నేను నేను ఈ బిడ్డని ఒప్పుకున్నాక నువ్వెందుకక్క అడుగుతున్నావు అని అంటుంది కావ్య. ఒసేయ్ పిచ్చి వద్దు, నీకు ఇంకా అర్థం కావట్లేదా? అయినా అసలు ఏంటే ఇంత మంచితనం నీకు పనికిరాదే. ఒక సంవత్సరం అయ్యాక పెళ్లి రోజు జరుపుకుంటుంటే ఒక బిడ్డను తీసుకొచ్చి చేతిలో పెట్టి వీడిని నేను కన్న బిడ్డ అని చెప్తే నువ్వు ఎలా ఒప్పుకున్నావే అని అడుగుతుంది స్వప్న. అక్కా, నేను ఒప్పుకున్నాను, ఇంక ఈ విషయం ఎవరు మాట్లాడద్దు, ఎవరు ఈ టాపిక్ తీసుకురావద్దు, ఆయన ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. అక్క, నాకు ఎలాంటి సమస్య లేదు, నువ్వు కూడా ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించద్దు, వెళ్ళక్క అని అంటుంది కావ్య. నీకు పిచ్చి పట్టిందే, మంచితనమనే పిచ్చి పట్టింది, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. కావ్య ఆ బిడ్డని తీసుకుని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాజ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు మాత్రం ఇంటికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటయ్యా ఏంటిది, మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేసినట్లు మనం విడాకుల నాటకం ఆడి మన కావ్య అల్లుడు గారు ఇద్దరూ సంతోషంగా సుఖంగా జీవితాంతం కలిసి ఉంటారు అనుకున్నాం. అల్లుడు గారి మనసులో ఉన్న ప్రేమని మాత్రమే బయట పెట్టాలి అని మనం ఎంతగానో ఎదురు చూశాం. కానీ ఇప్పుడు ఇలా జరిగింది. అసలు అల్లుడు గారు ఇలా చేశారంటే నేను నేను నమ్మలేకపోతున్నాను అని అంటుంది కనకం. కృష్ణమూర్తి నా గట్టి నమ్మకం అల్లుడు గారు ఎలాంటి తప్పు చేయలేదు. కాకపోతే ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ పొరపాటు ఏంటి అనేది కావ్య క్రమక్రమంగా తెలుసుకుంటుంది. ఇంక ఈ విషయంలో మనం ఎక్కువగా బాధపడకూడదు కనకం. అయినా కావ్యకి విడాకులు ఇవ్వటం లేదని అల్లుడు గారు చెప్పకనే చెప్పారు కదా, ఇష్టం ఉంటేనే కదా అలా చెప్తారు. ఇకపై మనం ప్రశ్నలకి సమాధానాల కోసం ఎదురు చూడాలి, కానీ మనం గొంతెత్తి ప్రశ్నించకూడదు. ఎందుకంటే మన అమ్మాయే అల్లుడు గారిని అర్థం చేసుకుంది. ఇంకా మనం వాళ్ళ విషయంలో ఏమీ చేయలేము కనకం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. శ్వేత రాజ్ ఆఫీస్కి వెళ్తుంది. రాజ్, ఏమైంది? నిన్న నీ మనసులో మాట చెప్పేశావా? కావ్యంటే నీకు ప్రాణమని, కావ్యతోనే జీవితమని అందరి ముందు చెప్పావా అని అడుగుతుంది శ్వేత. రాజ్ సైలెంట్గా ఉంటాడు. ఏంటి రాజ్, ఏమీ మాట్లాడవేంటి అని అడుగుతుంది. నేను నిన్న అని ఇంకా జరిగిందంతా చెప్తాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. రాజ్ అని అంటుంది. అవును శ్వేత, నేను ఎలాంటి తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను అని అంటారు రాజ్. చూడు రాజ్, నీకు ఒక విషయం చెప్తున్నాను. ఎప్పుడైనా పూర్తిగా అబద్ధం చెప్పొచ్చు, పూర్తిగా నిజం కూడా చెప్పొచ్చు, కానీ సగం నిజం చాలా ప్రమాదకరం. నువ్వు సగం నిజాన్ని చెప్పి వదిలేస్తే వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు రాజ్. అసలు జరిగిందేంటో వాళ్ళకి పూర్తిగా చెప్పేయచ్చు కదా అని అంటుంది శ్వేత. చూడు శ్వేత, ఏది ఏమైనా అందరూ ఎవరు నమ్మినా నమ్మకపోయినా నన్ను కావ్య అర్థం చేసుకుంది. కావ్య నాకు సపోర్టుగా నిలిచింది. ఇంతకు మించి నేను ఏ నిజాన్ని వాళ్ళ దగ్గర బయట పెట్టాలి అని అనుకోవటం లేదు అని అంటాడు రాజ్. కానీ రాజ్, వారు అందరూ నిన్ను అపార్థం చేసుకుంటారు కదా అని అంటుంది శ్వేత. చేసుకుంటే చేసుకొని, కానీ నిజం తెలియనివ్వకూడదని నేను మాటిచ్చాను. కాబట్టి నా మాటని నేను నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తాను శ్వేత అని చెప్పి కాన్ఫిడెంట్గా ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కావ్య ఆ బాబుని తను ఎప్పుడూ కొలిచే కృష్ణుడి దగ్గరికి తీసుకువెళ్తుంది. కృష్ణుడికి ఆ బాబుని చూపిస్తూ, కృష్ణ, నేను నిన్ను ఎన్నో ప్రశ్నలు అడిగాను, ఎన్నో కన్నీళ్ళని నీ ముందు కార్చాను, ఎంతో బాధపడ్డాను, ఎన్నో సవాళ్ళని ఎదుర్కొన్నాను. కానీ నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు నిన్ను అడిగింది ఒకటే, నా భర్త ప్రేమకి నన్ను ఎందుకు దూరం చేస్తున్నావు? నా భర్త ఎందుకు నా ప్రేమని అర్థం చేసుకోవట్లేదని మాత్రమే నేను నిన్ను అడిగాను. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానంగా ఈ బిడ్డని ఈ బిడ్డని నాకిచ్చావా తండ్రి అని అంటుంది కావ్య. ఇంకా అలా కృష్ణుడి వైపు చూస్తూ, చూడు కృష్ణ, నువ్వు నాకు ఎన్నో పరీక్షలు పెట్టచ్చు, నేను ఎన్నో సవాళ్ళని ఎదుర్కోవచ్చు, కానీ నేను ఒకే ఒక్క మాట నీ ముందు చెప్పాలి అనుకుంటున్నాను.
ఆయన కళ్ళల్లో నాపై సారీ ప్రేమ కనబడింది. ఆయన కళ్ళల్లో నేను విడాకుల పేపర్స్ ఆయన చేతిలో పెట్టినప్పుడు నేను ఎక్కడ దూరమైపోతానా అనే బాధ నాకు కనిపించింది. ఆయనకి నాపై ప్రేమ ఉందో లేదో నాకు తెలీదు. ఆయన నన్ను భార్యగా అంగీకరిస్తారో లేరో కూడా నాకు తెలీదు. కానీ నేను మాత్రం ఎప్పటికీ ఆయనకి భార్యగానే, ఈ బిడ్డకి తల్లిగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కోరికనైనా నెరవేర్చు స్వామి. ఈ తల్లి లేని బిడ్డకి నేను తల్లినవ్వాలని, వీని ప్రేమగా చూసుకోవాలని మమ్మల్ని దీవించు అని అంటుంది కావ్య ఇంకా కృష్ణుని విగ్రహంతో. అలా ఇంకదంతా డోర్ నుంచి రాజ్ చూస్తూ ఉంటాడు. కావ్య అలా పాపం కల్మషం లేకుండా ప్యూర్ హార్ట్తో అలా ఇంకా దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.